హాయ్ అండి, welcome back to my channel. Summer వచ్చేసింది కదా, సమ్మర్తో పాటు మామిడికాయలు కూడా వచ్చేసాయి కదా. మామిడికాయ వచ్చేసిందంటే మామిడికాయ పప్పు చేసుకోకుండా ఊరుకుంటామా? మరి మామిడికాయ పప్పుని ఏ విధంగా తయారు చేసుకుందామో చూద్దామా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మామిడికాయ, ఆనియన్స్, కట్ చేసిన పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. పప్పుని 3 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకొని మనం పప్పునైతే పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా మనం ఒక గిన్నె పెట్టిన తర్వాత అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, దంచుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్, అది స్మెల్ కోసం అలా వేయడం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది, పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వేసిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, మరి చిన్న ముక్కలుగా మరి కొద్దిగా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లో కొద్దిగా మెంతి పొడి యాడ్ చేయాలి. మెంతి పొడి యాడ్ చేయడం వల్ల పప్పు చాలా రుచిగా, చాలా టేస్ట్గా, చాలా ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసి ఈ ముక్కలన్నీ దగ్గర పడేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలండి. సమ్మర్ ఉన్నంత వరకు మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పు ఉన్నంత వరకు సమ్మర్ అండి. వేడి వేడి అన్నంలోకి మామిడికాయ పప్పు, సైడ్కి వడియాలు, పాపడాలు ఉంటే ఏ కర్రీస్ లేకున్నా కూడా ఈజీగా తినేయచ్చండి. ఇలా మామిడికాయ ముక్కలు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసినాక ఇవన్నీ ముక్కలు బాగా దగ్గర పడిన తర్వాత ఇందులో తగినంత సాల్టు, చిల్లీ పౌడర్, జీరా పౌడర్, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసి ముక్కలకు పట్టే విధంగా ఆయిల్లో మంచిగా దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఉడికించిన కందిపప్పుని ఇందులో పోసేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు పప్పునైతే బాగా మరిగించుకోవాలి. లాస్ట్ ఫైనల్లో ఇలా కొత్తిమీర వేసి ఒక 10 నిమిషాలు అయితే మంచిగా మరిగించుకోవాలి. ఒకవేళ మనకు సాల్ట్ అనేది పడితే వేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా మామిడికాయ పప్పు అయితే రెడీ అండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా పుల్ల పుల్లగా, తీయ తీయ, కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలా పప్పు అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకోవడం. మరి నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe.